V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
తెనాలి పట్టణంలోని మూడు వందల ఏడు మంది మున్సిపల్ కార్మికులకు ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమాను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తన సొంత నిధులతో ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వంలో ఉన్నత పదవులలో ఉన్న ప్రజాప్రతినిధులు ఎటువంటి సహాయం అందించాలన్నా ప్రభుత్వ నిధులను ఇచ్చి చేతులు దులుపుకుంటారు. అయితే ఇక్కడ మంత్రి మనోహర్ అందుకు భిన్నంగా తన తెనాలి నియోజకవర్గంలోని దాదాపు మూడు వందల ఏడు మంది పారిశుధ్య కార్మికులకు ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా ఇచ్చే విధంగా తన సొంత నిధులను అందించడం గొప్ప విషయం. తెనాలి పురపాలక సంఘ పరిధిలో పనిచేసే పారిశుధ్య విభాగ ఉద్యోగులు, కార్మికులతో తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. తెనాలిని పారిశుధ్య నిర్వహణలో ప్రథమ స్థానానికి తీసుకురావాలనేదే నా తపన, లక్ష్యం అన్నారు. పారిశుధ్య నిర్వహణ పట్టణంలో చాలా దారుణంగా ఉందని, వచ్చే ఏడాదిలోపు మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. అందరూ సమిష్టిగా పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయని సూచించారు. పట్టణంలో మురుగు కాలువలను శుభ్రపరచని కారణంగా మురుగునీరు నిలవటం, రోడ్లపైకి పొర్లుతున్నాయని, అందువల్ల దోమలు ఏర్పడి వాటి వల్ల ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారన్నారు మంత్రి. అందుకే పురపాలక సంఘ పారిశుధ్య కార్మికులను ప్రత్యేకంగా కాలువల వెంట, రోడ్ల వెంట తిప్పుతూ ప్రత్యేక శ్రద్ధ వహించడం జరుగుతుందని మంత్రి మనోహర్ పేర్కొన్నారు. గతంలో తాను స్పీకర్గా పనిచేసే రోజుల్లో తడి, పొడి చెత్త సేకరణలో జాతీయ స్థాయిలో తెనాలికి అనేక అవార్డులు అందుకున్నామని గుర్తు చేశారు. తిరిగి ఆ పరిస్థితిని తీసుకురావాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. నూరు శాతం చెత్త సేకరణ జరిగే విధంగా చూడటంతో పాటు మురుగు కాలువల్లో పూర్తి స్థాయిలో షీల్డ్ తొలగించాలని సూచించారు. కొబ్బరి బొండాల సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు మంత్రి మనోహర్. తెనాలి పట్టణంలో ఉన్న మూడు వందల ఏడు మంది కార్మికులకు ఐదు లక్షల రూపాయలు విలువ చేసే ప్రమాద బీమాను తన సొంత నిధులతో అక్టోబర్ ఒకటో తేదీ నుండి ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. అనంతరం పారిశుధ్య కార్మికులు, సచివాలయ శానిటేషన్ సెక్రటరీలు, నగర దీపికల అభిప్రాయాలను తెలుసుకున్నారు. నగర దీపికలకు నూతన యూనిఫామ్ను పంపిణీ చేశారు. సమావేశంలో ఇన్ఛార్జి కమిషనర్ లక్ష్మీపతి అధ్యక్షత వహించగా ఎంఈ శ్రీకాంత్, ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ యేసుబాబు, ఏసీపీ శివనారాయణ, పలు విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అసలు మీకు ఆరోగ్య బీమా ఉందా అంటే లేదన్నారు. సో ఈ రోజు నేను ఒక నిర్ణయం తీసుకున్నా. ఇక్కడ ఉన్న మూ మూడు వందల ఏడు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్య బీమా నేనే నేనే దానికి కట్టి ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఇది పర్సనల్గా నేను మీకు మీకు మీ కుటుంబానికి ఒక భరోసా ఇచ్చే విధంగా, ధైర్యం ఇచ్చే విధంగా మీరు అందిస్తున్న ఈ సేవలకి మా వంతు మేము గుర్తించాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి, ప్రతి పారిశుద్ధ్య కార్మికుడికి ఆ గౌరవం దక్కాలి కాబట్టి తప్పకుండా ఒక బాధ్యత రూపంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలని నేను ముందుకు వచ్చాను. చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు. ఆ ఇబ్బందుల్ని ఎంతవరకు మేము ప్రభుత్వం నుంచి, మున్సిపాలిటీ నుంచి ఆ సహాయం అందించగలుగుతాం తప్పకుండా అందిస్తాం. ఇది కాకుండా అవసరమైతే మీకు రుణాలు ఇప్పించే విధంగా బ్యాంకుల నుంచి మనం ఏ విధంగా టైఅప్ చేసి మీకు ఇంకా మెరుగైన పరికరాలు, ఐటమ్స్ అన్ని కూడా మీకు అందించే విధంగా మేము చేయాల్సిన కార్యక్రమాలు తప్పకుండా చేస్తాం. తెనాలిని మనం ఒక వన్ ఇయర్ మనం వచ్చే వర్షాకాలం కల్లా, అంటే నేను ఆ మాట ఎందుకంటే మనం ఏమైనా చేయగలిగితే నవంబర్ నుంచి మనం ఏప్రిల్ వరకు చేయగలుగుతాం. ఆ ఐదు నెలల్లో ఇప్పటి నుంచే మనం సిద్ధమై ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని ఖచ్చితంగా ఒక అద్భుతమైన మార్పు తీసుకొచ్చే విధంగా మీ అందరు సహకరిస్తారని, ఆ కార్యక్రమంలో నాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ, కొబ్బరి బొండాలతో ఒక పెద్ద సమస్య ఇది. ఎక్కడికక్కడ మాట్లాడితే మరి బాగుండదు, కానీ కొంతమంది అధికారులు కలిసిపోయి పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. సో ఇది గతంలో మనం మనమే చాలా లోతుగా అధ్యయనం చేసి ఒక అద్భుతమైన మెషిన్ పెట్టి మనం గొప్ప డంపింగ్ యార్డ్లో అక్కడ మనం ఫైబర్ని మనం మార్చుకుని ఫైబర్ని కూడా అమ్ముకునే పరిస్థితుల్లో సెల్ఫ్ సస్టైనింగ్ ప్రాజెక్ట్ గతంలో తీసుకొచ్చాం. దాని గురించి ఇన్ని సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదు. సో అది మళ్ళీ పునరుద్ధరించి తప్పకుండా ఈ కొబ్బరి బొండాల విషయంలో కౌన్సిల్ నుంచి ఒక నిర్ణయం తీసుకుని ఎవరైతే వ్యాపారం చేసుకుంటున్నారో వాళ్ళు ప్రతి నెల ఒక ట్యాక్స్ కట్టే విధంగా సాధ్యమా కాదని చూసి మీరు రెగ్యులేట్ చేయండి. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి పడేసి వెళ్ళిపోతుంటే అంతిమంగా కాలువలన్నీ బ్లాక్ అయిపోతున్నాయి, ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. సో దాని గురించి చైర్పర్సన్ గారు కొంచెం చొరవ చూపించి.
తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం శానిటేషన్ పరంగా చూసుకుంటే ఈ ప్రతి వార్డులోకి వెళ్ళినాక మీ అందరికీ తెలిసిందే, ఎక్కువగా ఈ సిల్ట్ అనేది పైన ఒక పారబెట్టి ఒక కవరు బాటిల్స్ తప్ప సిల్ట్ అనేది తీయటం లేదు. అది ఒకటి బాధ్యత వ్యవహరించాలని కోరుతున్నాను. మనము మనము చేసే పని సక్రమంగా చేస్తున్నామా లేదా అనేది చూడాలని కోరుకుంటున్నాను. అలానే నగర దీప నగర దీపులకు కూడా చెప్పేదంటే, ఎవరైనా అధికారులు వస్తున్నారంటే ఆ కాసేపు వరకు ఒక అరగంట ఒక గంట కూడా ఉంటారో లేదో తెలియదు నాకు. అంటే ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఈ రోజున బాధ్యతగా మనం జీతాలు తీసుకున్నాం అంటే తగిన న్యాయం చేయాలి కాబట్టి దయచేసి మీరందరూ ఇంకా శానిటేషన్ మెరుగుపడాలంటే ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి. అది ఏదో వస్తున్నాము, ఏదో ఆఫీస్ కమిషనర్ గారు వచ్చినప్పుడు ఒక అరగంట, చైర్మన్ గారు వచ్చినప్పుడు ఒక అరగంట ఉండి వెళ్ళటం కాకుండా బాధ్యతతో ఒక గంట గంటన్నరన్నా వర్క్ చేయమని కోరుతున్నాను. ఈ సందర్భంగా మన మినిస్టర్ గారు కూడా తెలుసుకుంటారని ఈ రోజున ఈ విషయం చెప్పడం జరిగింది సార్. బాధ్యత మన ఆఫీసర్ అనేది నాకు కరెక్ట్గా ఉన్నట్లేదు సార్, మీ దృష్టికి తీసుకొస్తుంది. అందుకేను తప్పకుండా బాధ్యత వ్యవహరించాలి, ఇక నుంచి అన్న శానిటేషన్ మెరుగుపడాలని చెప్పడం జరిగింది సార్. Thank you.